బ్రేకింగ్ చేస్తున్నాం. తిరుమల క్షేత్రంలో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఇవాళ ప్రారంభం కానున్నాయి. ధ్వజారోహణంతో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు మొదట కానున్నాయి. ఇక ఈ సాయంత్రం 5:43 నుండి 6:15 మధ్య మీన లగ్నంలో ఇక ముక్కోటి దేవతలను ఆహ్వానిస్తూ ధ్వజారోహణం నిర్వహించనున్నారు. ఈ క్రమంలో ధ్వజస్తంభంపై ధ్వజపటం ఎగరవేస్తారు. దీంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. రాత్రి 7:45 నుండి 8:45 మధ్య రాష్ట్ర ప్రభుత్వం తరపున శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. రాత్రి 9 గంటలకు నిర్వహించే పెద్ద శేష వాహన సేవతో బ్రహ్మోత్సవాల వాహన సేవలు ప్రారంభమవుతాయి. ఈ పెద్ద శేష వాహన సేవలో సీఎం పాల్గొంటారు. 9 రోజుల పాటు స్వామివారు వివిధ వాహన సేవలపై భక్తులకు దర్శనమిస్తారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏర్పాటు చేసిన తొలి ధర్మకర్తల మండలి హయాంలో అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు టీటీడీ సిద్ధమైంది. ఇక మంగళవారం సాయంత్రం వార్షిక బ్రహ్మోత్సవాలకు శాస్త్రోక్తంగా అంకురార్పణ జరిగింది. ఈ కార్యక్రమంతో ఉత్సవాలకు ఇక అధికారికంగా శ్రీకారం చుట్టున్నట్లయింది. ఇక వేడుకల్లో భాగంగా శ్రీవారి సేనాధిపతిగా భావించి విశ్వేశకుల వారిని 4 ఆలయ మాడవీధిలో ఊరేగించారు. ఊరేగింపు అనంతరం యాగశాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
తిరుమల క్షేత్రంలో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఇవాళ ప్రారంభం కానున్నాయి. ధ్వజారోహణంతో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు మొదలు కానున్నాయి. ఈ సాయంత్రం 5:43 నుంచి 6:15 మధ్య మీనలగ్నంలో ముక్కోటి దేవతలను ఆహ్వానిస్తూ ధ్వజారోహణం నిర్వహించనున్నారు. ఈ క్రమంలో ధ్వజస్తంభంపై ధ్వజపటం ఎగరవేస్తారు. దీంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. రాత్రి 7:45 నుంచి 8:45 మధ్య రాష్ట్ర ప్రభుత్వం తరపున శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. రాత్రి 9 గంటలకు నిర్వహించే పెద్ద శేష వాహన సేవతో బ్రహ్మోత్సవాల వాహన సేవలు ప్రారంభమవుతాయి. ఈ పెద్ద శేష వాహన సేవలు సీఎం పాల్గొంటారు. 9 రోజుల పాటు స్వామివారు వివిధ వాహన సేవలపై భక్తులకు దర్శనమిస్తారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఏర్పాటు చేసిన తొలి ధర్మకర్తల మండలి హయాంలో అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు టీటీడీ సిద్ధమైంది. ఇక మంగళవారం సాయంత్రం వార్షిక బ్రహ్మోత్సవాలకు శాస్త్రోక్తంగా అంకురార్పణ జరిగింది. ఈ కార్యక్రమంతో ఉత్సవాలకు ఇక అధికారికంగా శ్రీకారం చుట్టినట్లయితే వేడుకల్లో భాగంగా శ్రీవారి సేనాధిపతిగా భావించి విశ్లేషకుల వారిని 4 ఆలయ మాడవీధులో ఊరేగించారు. ఊరేగింపు అనంతరం యాగశాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.